ఇప్పుడు ఇన్ జనరల్గా ఇందాక మ్, ఆ, నువ్వు అన్నట్టుగా ఆ, జయసుధ గారి అబ్బాయి అనే ఒక ఇమేజ్ ఏదైతే ఉందో అది నీకు ప్లస్ అయింది అనుకుంటున్నావా, మైనస్ అయింది అనుకుంటున్నావా?
హ్మ్, అంటే కొన్ని విషయాల్లో ప్లస్, కొన్ని విషయాల్లో మైనస్ అండి. అంటే మైనస్ ప్లస్ అంటే ఆబ్వియస్లీ చిన్న చిన్న విషయాలకి కొంచెం certain doors can open opportunities, but not necessarily ఒక సినిమా ప్రకారంగా కాక చిన్న చిన్న విషయాలు, మేబీ సడన్గా ఎవరినో కలవాలి, చిన్న మీటింగ్ ఉంది, థింగ్స్ లైక్ that.
అదే జయసుధ గారి అబ్బాయి అండి అంటే ఈజీగా డోర్స్ ఓపెన్ అయిపోతాయి.
కానీ negativity is stereotype, nepotism అంటారు కొంతమంది. I don't really believe in that word, but stereotype చేస్తారు చాలామంది. ఒకవేళ మేము ఒక మంచి స్క్రిప్ట్, మంచి కథ ఉండి ఆ, కొన్ని ప్రొడ్యూసర్స్ని అప్రోచ్ చేస్తే, as from direction point of view, చాలామంది అంటారు, ఏంటండి మీరే చేసుకోవచ్చు కదా సినిమా, ప్రొడక్షన్ వస్తుంది, why do require us అని. సో ఇలాంటిది కొన్ని ఉంటాయి, because perceptions ఉంటాయి, స్టీరియో టైప్ చేస్తారు కొంతమంది. So that is there negativity, black and white లాగా.
అంటే యాక్టర్గా నేను ప్రొడక్షన్ ఆఫీస్ మీరు చాలా రోజులు అయింది కదా?
Mhm. అవును.
ప్రొడక్షన్ ఆఫీస్ ఏదైనా ఛాన్సెస్ ఉన్నాయా? ప్రొడక్షన్
ప్లానింగ్ అండి. ఎందుకంటే to be honest, O T T platforms వచ్చిన తర్వాత it's created so much opportunities అందరికి.
అవును.
ఇప్పుడు ఒక సినిమా తీయాలంటే దానికి మార్కెటింగ్ యాంగిల్స్ చాలా ఉంటాయి. For example, I tell you, Guntur Talkies అని ఒక సినిమా వచ్చింది. దాన్ని కాన్సెప్చువలైజ్ చేసి ప్రొడక్షన్ స్టార్ట్ చేసింది మేము.
ఉమ్,
కానీ అది ఒక పాయింట్కి వెళ్ళి ఆగిపోయింది, because financially we could not go to the next step.
ఉమ్, Um,
So అప్పుడు we were going around to financiers and all that to see how to, అంటే ఈ సినిమాని ముందు ఎలా తీసుకెళ్ళాలి. ఆ టైంలో ఆ స్టోరీ రాసిన వ్యక్తి సిద్ధు జొన్నలగడ్డ, the fantastic actor, very talented human being. కానీ అప్పుడు తీసుకెళ్ళినప్పుడు పీపుల్ are like, ఈడేంటండి hero, హీరోని మార్చండి, will be ready to whatever finance, marketing మారుతుంది, ఈ సినిమా స్కేల్ కొంచెం పెద్దది అవుతుంది. So things like that went on.
Um.
He also struggled for many years career wise.
అవును అవును, ఎప్పుడు ఆరెంజ్.
డీజే టిల్లు రాగానే he's become very big star.
అవును.
సో ఎవ్రీబడి ఆపర్చునిటీస్ అలా వస్తాయి. సో కానీ మేము when we were going around Guntur Talkies టైంలో ఫైనాన్స్ అప్పుడు పీపుల్ ఆర్ లైక్, ఎందుకంటే మీరే ఫైనాన్స్ చేసుకుని మీరే తీయచ్చు కదా సినిమా అని. But తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది, కానీ సినిమా ఇండస్ట్రీ సొంత డబ్బులు పెట్టుకుని అలాంటి పెద్ద సినిమా తీయడం it's very big risk factor.
Exactly. కానీ మీరు అంటే ఒక టైంలో బాగా one by one back to back తీశారు సినిమాలు.
అవునవును.
But what made you stop? అది నీ నాలెడ్జ్లో ఉందా?
ఉందండి. యాక్చువల్గా మేము చెన్నైలో ఉన్నప్పుడు we made some late eighties, early నైంటీస్లో సినిమాలు తీసాము. హిట్స్ అయ్యాయి, ఫ్లాప్స్లు కూడా అయ్యాయి. ఆ, దాని తర్వాత మీకు చెప్పినట్టు we couldn't like get another big project cinema type, but we always did T V serials చేసాము, తమిళ్లో చేసాము, తెలుగులో చేసాము. సో కంటిన్యూటీ ఉండింది. దాని తర్వాత I think ninety nine two థౌజండ్లో we made hands up అని ఒక సినిమా తీసాము. ఆ, బ్రహ్మానందం గారు, నాగబాబు గారు అండ్ మదర్, మీరు ముగ్గురు చేశారు.
Siva Nageswara Rao.
Yes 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 that movie unfortunately అది అంత పెద్ద వర్కౌట్ అవ్వలేదు. కానీ it's lot of people told me అది కల్ట్ సినిమా అయిపోయింది, ఎందుకంటే కామెడీ వల్ల అని. Maybe it was too ahead of its time చెప్పొచ్చు. ఆ సినిమా ఒక ఫైవ్ ఇయర్స్, సిక్స్ ఇయర్స్ తర్వాత వచ్చి ఉంటే ఆడియన్స్ రెస్పాన్స్ వేరేలా ఉండేదేమో, but we don't know.
Chiranjeevi గారు కూడా క్లైమాక్స్ లో.
ఎస్ ఎస్ సోను సూద్ గారు డెబ్యూ అది తెలుగులో, ప్లస్ ఆయన విలన్గా చేశారు. సో చాలా మంది ఆ cinema it was a very good film, but unfortunately అలాగే ఉంటుంది movie industry ups and downs.
Correct. ఆ సినిమావే మీకు చాలా ఆ, ఇబ్బంది పెట్టింది అన్ని రకాలుగా.
ఇన్ the sense దాని తర్వాత we were like okay, ఇప్పుడు మళ్ళా సినిమాలు తీయాలంటే ఇది చేయాలి, అది చేయాలి. ఆ, హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యాము. <clears throat> ఇక్కడికి వచ్చి మళ్ళా ఆ అమ్మ యాక్చువల్గా అప్పటికి ఒక ఆర్టిస్ట్గా she was little <clears throat> behind.
తగ్గుతున్నారు ఆపర్చునిటీస్.
తగ్గుతున్నారు. కానీ ఇక్కడ రాగానే then అమ్మా నాన్న తమిళమ్మాయి అయింది. ఆ cinema revamped her career again, almost second innings లాగా అని చెప్పి.
ఎస్
సో అక్కడి నుంచి again we been sustaining, making films. We want be part of the industry. మాకు సడన్గా సినిమాలు వదిలేసి ఏదో బిజినెస్ స్టార్ట్ చేద్దాం, ఇది స్టార్ట్ చేద్దాం అంటారు. ఫస్ట్ ప్యాషన్ కూడా లేదు చేయాలన్నా.
అవును
సో మాకు సినిమావే ప్యాషన్. సో ఎనీ ఫామ్, అది బిహైండ్ the camera ఉండొచ్చు, ఫ్రంట్ ఆఫ్ the camera ఉండొచ్చు, we'll be a part of it.
మరి డైరెక్షన్ అన్న దాని వైపు మళ్ళీ వెళ్ళలేదా? దాని గురించి ఆ, అందులో ఏం జరిగింది?
సార్, నాకు పర్సనల్గా డైరెక్షన్ అంటే కమర్షియల్ సినిమా డైరెక్షన్ కొంచెం నిజంగా నేను నేర్చుకోవాలి. అంటే I have to, it's not part of my forte. అంటే నాకు అది మేబీ రాదేమో ఆ, అంత కమర్షియల్గా ఒక సినిమా, ఒక హీరోని పెట్టి ఆ, మసాలా ఫ్లిక్ అంటే కరెక్ట్గా action, comedy, music, dance numbers, More of art film, indie films అలాంటి. I write my own scripts. Primarily I'm writer, I can say. Secondary direction. ఒక ఫోర్ ఫైవ్ స్టోరీస్ ఉంది నా దగ్గర which I want to direct. అది ఎప్పుడు నాకు అవకాశం దొరుకుతుందో అప్పుడే చేస్తాను.
బట్ కమర్షియల్ సినిమా చేయలేను అంటున్నావు.
అదేనండి, కొన్- ఇప్పుడు ఇప్పుడు నేను ఇప్పుడు ఆర్టిస్ట్గా యాక్టింగ్ చేస్తున్నాను. ఒక ఫోర్ ఫైవ్ మూవీస్ వస్తే నాకు ఒక కొంచెం image వస్తుంది.
అలవాటు అవుతుందని.
ఆ ఇమేజ్ పెట్టుకుని maybe I make two three small movies. దాంట్లో నుంచి కొంచెం మంచి పేరు వస్తే as a director maybe I can attempt something which is larger than life, ఒక హై కమర్షియల్ స్కేల్ సినిమా లాగా. But at least for now కొంచెం ఇండిపెండెంట్ సినిమా, లోవర్ బడ్జెట్స్, కొత్త వాళ్ళు పెట్టుకుని అలా social message type of movies, you can say. అంటే we all have something to say to the world. అది మనం ఒక కథ రాయొచ్చు, లేకపోతే ఒక పాట పాడొచ్చు, పెయింటింగ్ కూడా చేయొచ్చు.
ఏదైనా Any art form.
Exactly.
Any art
I have chose this medium of that art form and
ఏముంది, ఇది మీ ప్రపంచం కదా. ఈ ఇప్పుడు యాభై ఏళ్ళు మీ మదర్ కెరీర్ కంప్లీట్ అయ్యే యాభై ఏళ్ళు అవుతున్నది.
ఎస్.
పండంటి కాపురం ఎప్పుడు పండంటి కాపురం, నరేష్ గారు ఆవిడ ఇద్దరు ఒకేసారి ఇండస్ట్రీలోకి రావడం. బట్ హ్యాండ్సప్ తర్వాత
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit Tv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit Tv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit Tv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.